ఇది బిగ్ బిగ్ అప్డేట్. ఇది యాక్చువల్లీ HMPV వైరస్ కి సంబంధించి కేంద్ర సర్కార్ అండర్లో ఉండేటువంటి ఐసీఎంఆర్ కూడా నిర్ధారణ చేసింది. భారత్లోకి HMPV వైరస్ ప్రవేశించినట్టు ఇప్పుడు ఐసీఎంఆర్ఏ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తోంది. మార్నింగ్ ఓన్లీ ఒక 8 నెలల పాపకే ఈ HMPV వైరస్ సోకింది అని అనుకున్నారు, కానీ కాదు, ఇప్పుడు ఇద్దరు చిన్నారులకి HMPV వైరస్ సోకినట్టుగా ఐసీఎంఆర్ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తోంది. వీళ్లకు టెస్టులు చేసిన తర్వాతనే చైనా నుంచి వచ్చినటువంటి HMPV వైరస్ సోకినట్టు ఇప్పుడు ఐసీఎంఆర్ఏ నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తోంది. కరోనా వైరస్ సోకినప్పుడు కూడా ఐసీఎంఆర్ ఏవైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో వాటినే ఫాలో చేస్తూ వచ్చాం. ఐసీఎంఆర్ ఏదైతే చెప్పిందో వాటినే దేశ ప్రజలందరూ కూడా పాటించిన పరిస్థితి కనిపిస్తోంది. అట్లాంటి ఐసీఎంఆర్ఏ ఇప్పుడు నిర్ధారణ చేసింది, HMPV వైరస్ ఇప్పుడు భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది. అది కూడా ఒక చిన్నారి కాదు, ఇద్దరు చిన్నారులకు సోకింది. అది కూడా బెంగళూరుకి సంబంధించిన ఇద్దరు చిన్నారులకు సోకినట్టుగా ఇప్పుడు ఐసీఎంఆర్ఏ నిర్ధారణ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ వీళ్లకు ఎక్కడ కూడా ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసినట్టుగా ఎక్కడ కూడా నిర్ధారణ కాలేదు. అంటే అంతర్జాతీయ ప్రయాణాలు ఎక్కడ కూడా వీళ్ళు చేసినట్టుగా రికార్డ్స్ లేవు. అంతర్జాతీయ ప్రయాణాలు చేయనప్పటికీ కూడా ఈ చిన్నారులకు మరి HMPV వైరస్ ఎలా సోకింది అనేసి ఇప్పుడు ఆందోళన నెలకొంటోంది. అండ్ భారత్లోకి ఇప్పుడు HMPV వైరస్ స్ప్రెడ్ అయింది అన్నటువంటి వార్త ఇప్పుడు చాలా మందిని భయాందోళనకు కూడా గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే చైనాలో ఇది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతోంది. భారత్ అంటే 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారత్లో ఇప్పుడు HMPV వైరస్ స్ప్రెడ్ ఎలా ఉండబోతోంది? మరి బెంగళూరులోకి ఆల్రెడీ ప్రవేశించింది, ఒక్కరికే అనుకున్నాం, ఇప్పుడు ఇద్దరు చిన్నారులకు సోకినట్టుగా చెప్తున్నారు. మరి ఇక్కడి నుంచి ఇంకెంతమందికి అది స్ప్రెడ్ అయి ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఇప్పుడు కేంద్ర సర్కార్ ఏమైనా ప్రజలందరినీ ఉద్దేశించి ఏమైనా చెప్పబోతోందా, ఏమైనా వార్నింగ్స్ ఇవ్వబోతోందా, ప్రిపేర్డ్నెస్ గా ఎలా ఉండాలి అనేది చెప్పబోతోందా అనేది అందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు భారత్ ప్రజలు ఏదైతే భయపడ్డారో, చైనాలో విపరీతంగా వ్యాపిస్తున్నటువంటి ఈ HMPV వైరస్ ఇప్పుడు భారత్లోకి కూడా ప్రవేశించింది. బెంగళూరులోని 8 నెలల చిన్నారే కాదు, ఇంకో పాపకు కూడా ఇప్పుడు HMPV వైరస్ సోకినట్టుగా ఐసీఎంఆర్ఏ నిర్ధారించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ HMPV వైరస్ కి సంబంధించిన సిమ్టమ్స్ ఏంటంటే ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవే ఎక్కువగా బయటపడుతూ ఉంటాయి. అండ్ ఎవరికైతే వైరస్ తీవ్రత ఎవరికి ఎక్కువగా ఉంటుంది అని అంటే బ్రాంకైటిస్ అండ్ నిమోనియాకు ఇది దారి తీయొచ్చు అని కూడా చెప్తున్నారు. అంటే HMPV virus సోకినటువంటి వాళ్ళకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది నెలకొంటుంది అని ఇప్పుడు ఐసీఎంఆర్ కూడా హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తోంది. అమెరికాకు చెందిన Centers for Disease Control and Prevention ప్రకారం ఎవరికి ఈ వైరస్ ఎక్కువగా వస్తుంది అని అంటే చిన్నారులు, వృద్ధులు, బలహీనమైన రోగ నిరోధక శక్తి ఎవరికైతే ఉంటుందో, అంటే రోగ నిరోధక శక్తి ఎవరికైతే చాలా తక్కువగా ఉంటుందో వాళ్ళకే ఈ HMPV virus సోకుతోంది. ఈ వ్యక్తులు చాలా వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చిన్నారులు కావచ్చు, రోగ నిరోధక శక్తి ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళు అండ్ వృద్ధులు, వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందే. దీన్ని బారిన పడకుండా ఉండాల్సిందే, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిందే అని ఐసీఎంఆర్ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ వ్యాప్తిని నిరోధించడానికి ఏం చేయాలి అని అంటే ఎక్కువగా అగైన్ కరోనా వైరస్ అప్పుడు ఎట్లయితే చేతులను శుభ్రంగా చేసుకున్నామో అది, అండ్ అనారోగ్యంతో ఉన్న వారితో కాంటాక్ట్లో ఉండొద్దు. ఎవరికైతే ఆల్రెడీ ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళ దగ్గరగా ఎక్కువగా ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండండి అనేసి అయితే ఇవి రెండు జాగ్రత్తలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇది ఇప్పుడు అందుతున్నటువంటి బ్రేకింగ్. కాబట్టి ఎవరైతే ఈ HMPV virus బారిన పడ్డారో ఈ ఇద్దరు చిన్నారులకు కూడా ఐసోలేట్ చేసి వాళ్లకు ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం అయితే ఒకటి జరుగుతోంది. ఇప్పుడు భారత్లోకి ఇద్దరు చిన్నారుల ద్వారా HMPV virus అయితే భారత్లోకి ఎంటర్ అయింది. కానీ వాళ్లకు ఎట్లాంటి అంతర్జాతీయ ప్రయాణాలు చేసినటువంటి రికార్డ్స్ లేవు. నెల కావచ్చు, 2 నెలల నుంచి కావచ్చు, ఎక్కడ కూడా వాళ్ళు ఎటు వెళ్ళలేదు. అయినా సరే వీళ్లకు మరి HMPV virus ఎలా సోకింది? ఇప్పుడు భారత్ని ఇదే ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఐసీఎంఆర్ కూడా ధృవీకరించింది కాబట్టి HMPV virus భారత్లోకి ఎంట్రీ ఇచ్చింది అని. మరి కేంద్ర సర్కార్ కావచ్చు, రాష్ట్ర సర్కార్ కావచ్చు, ఎట్లాంటి సూచనలు ప్రజలకు ఇవ్వబోతోంది అనేది అందరూ ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరి ఎలాంటి టెస్టులు చేశారు ఏంటి అనేది నిర్ధారణ చేసుకునే ప్రాసెస్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇప్పటి వరకు చైనా, జపాన్లకే పరిమితమైన ఈ కొత్త వైరస్ భారత్లోనూ వెలుగు చూడడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. యాక్చువల్లీ చైనా ఫస్ట్ మనకు తెలుసు, 15-20 రోజుల క్రితమే చైనాలో ఈ వైరస్ బయటపడింది అనేది మనకు వినిపిస్తున్నటువంటి ఒక వార్త. ఆ తర్వాత చైనా నుంచి యాక్చువల్లీ జపాన్కి వెళ్ళింది. Then Japan నుంచి ఇప్పుడు మన థర్డ్ దేశం అనమాట భారత్లోకి ఈ వైరస్ స్ప్రెడ్ అయిపోయింది. సో ఎక్కడ కూడా స్ప్రెడ్ కాకుండా ఎట్లా ఉంటుంది? Because ఎయిర్పోర్ట్కి సంబంధించి ఎయిర్లైన్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యాయి. సో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ జరుగుతూనే ఉంది. చాలామంది ట్రావెల్ చేస్తూనే ఉంటారు. సో ఈ వైరస్ని కట్టడి చేసే వ్యవస్థని అసలు ఎక్కడ కూడా కేంద్ర సర్కార్ కావచ్చు, లేకపోతే అన్ని దేశాలు కావచ్చు, ఎక్కడ కూడా డిసిషన్ తీసుకోలేదు. గతంలో కరోనా స్ప్రెడ్ అవుతుంది అన్న టైంలో ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ అయిన పరిస్థితి, ఆ తర్వాత లాక్డౌన్, ఇట్లా ఒక ప్రాసెస్ ఉండింది. స్ప్రెడ్ కాకుండా కొంతవరకు నియంత్రించగలిగారు. బట్ ఇప్పుడు అట్లాంటిది ఏమీ లేదు, అలాంటి డిసిషన్స్ కూడా ఏం తీసుకోలేదు. అండ్ ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి అంత భయపడాల్సిన అవసరం లేదు, యాక్చువల్లీ ఇది సీజన్, ఫ్లూ సీజన్ కాబట్టి ఇట్లాంటి వైరసెస్ వస్తూ పోతుంటాయి, ఇది అంత డేంజరస్ కాదు అనేటువంటి మాట కూడా చెప్తుంది. బట్ జాగ్రత్తలు అయితే తీసుకోండి, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కేంద్రం అయితే అలర్ట్ అయిన పరిస్థితి. ఒకవేళ స్ప్రెడ్ ఎక్కువగా ఉంటే మరి ఏం చెయ్యాలి? Because ఇది నిమోనియాకి సంబంధించిన సిమ్టమ్స్, అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సిమ్టమ్స్ కలిగి ఉంది HMPV virus. కాబట్టి ఆక్సిజన్ ఎక్కువగా అవసరం పడుతుంది పేషెంట్స్కి అనేది డాక్టర్స్ చెప్తున్నటువంటి మాట. ఒకవేళ ఆక్సిజనే అవసరం పడితే మరి ఆక్సిజన్ సిలిండర్స్కి సంబంధించిన వ్యవస్థ, ఆక్సిజన్ సిలిండర్స్ గతంలో కూడా దొరక్క, హాస్పిటల్స్లో బెడ్లు దొరక్క కరోనా టైంలో డెల్టాకి సంబంధించిన స్ప్రెడ్ జరిగినప్పుడు చాలామంది చనిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ఇప్పుడు నిమోనియాకి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటున్నాయి కాబట్టి, ఇప్పుడు 8 నెలల చిన్నారికే సోకింది కాబట్టి మరి ఎట్లా ఆక్సిజన్ సిలిండర్స్కి సంబంధించిన వ్యవస్థ కేంద్ర సర్కార్ అరేంజ్ చేయబోతోందా? ఎందుకంటే ఫస్ట్ ఒక కేసు నుంచి స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత అట్లా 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 స్ప్రెడ్ అవుతుంది. అండ్ HMPV virus spreading కూడా చాలా త్వరగా అండ్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ప్రిపేర్డ్నెస్ గిన కేంద్ర సర్కార్లు కావచ్చు, రాష్ట్ర సర్కార్లు కూడా సిద్ధంగా ఉన్నాయా? ఇది అతి పెద్ద ప్రశ్న. లాక్డౌన్ లాక్డౌన్ అందరు మాట్లాడుతున్నారు కానీ అంటే నిపుణులు కావచ్చు లేకపోతే డాక్టర్స్ చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. లాక్డౌన్ పెడితే మాత్రం అన్ని దేశాలకు నష్టం, ఆర్థిక వ్యవస్థ కూడా పూర్తిగా నష్టపోతుంది. అయినా సరే ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే మరీ మనుషుల ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి ఆ డిసిషన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎప్పుడు స్ప్రెడ్ చాలా ఎక్కువగా ఉంది, హాస్పిటల్స్కి జనం క్యూ కడుతున్నారు, ఆ తర్వాత డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఆక్సిజన్స్ అందరికీ అవసరం పడుతున్నాయి అన్నప్పుడు మాత్రం డెఫినెట్లీ అప్పుడు ప్రభుత్వాలు ఒక డిసిషన్ తీసుకునే ఛాన్స్ అయితే డెఫినెట్లీ ఉంది. కానీ ఇప్పుడైతే ఆ లాక్డౌన్ సిచ్యువేషన్ లేదు అనేది నిపుణులు అండ్ డాక్టర్స్ అండ్ కేంద్ర సర్కార్ చెప్తున్నటువంటి మాట. దీని లక్షణాలు ఏంటి అంటే ఈ వైరస్ సోకిన వారిలో ఫ్లూ తరహాలో దగ్గు, జలుబు, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ప్రధానంగా 11 సంవత్సరాల లోపు వయసున్న చిన్నారుల్లోనే ఈ వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉన్నట్టు చైనా వైద్య నిపుణులు చెప్తున్నారు. సో పిల్లలకే ఈ వైరస్ ఎక్కువగా సోకుతోంది. తల్లిదండ్రులారా, ఇది మీకే డైరెక్ట్ మెసేజ్, మీ పిల్లలని జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఫ్లూ లక్షణాలు ఏంటి? జ్వరం కావచ్చు, దగ్గు, జలుబు. ఇప్పుడు మనకు తెలుసు చలికాలం, ఇది నార్మల్గానే మనకు ఎక్కువగానే ఫీవర్స్ కానీ జలుబు కానీ దగ్గు కానీ ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ ఈ వైరస్ ఒకవేళ సోకి ఉంటే అది బయటపడడమే చాలా, అంటే 3-4 రోజుల తర్వాత బయటపడుతుంది ఒకటి. అండ్ ఫీవర్ కూడా ఎక్కువగా కనిపిస్తోంది, 103 డిగ్రీల ఫీవర్ ఖచ్చితంగా ఉంటుందట. ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అంశం. పిల్లల తల్లిదండ్రులు యాక్చువల్లీ 11 ఏళ్ల లోపు పిల్లలకు ఎక్కువగా సోకుతుంది కాబట్టి పిల్లల తల్లిదండ్రులు ఎవరైతే 11-12 సంవత్సరాల వరకు, అంటే పుట్టిన నుంచి 11-12 సంవత్సరాల లోపు పిల్లలకే ఈ వైరస్ ఎక్కువగా సోకుతోంది కాబట్టి చైనాలో ఇదే జరుగుతోంది కాబట్టి సో భారత్లో కూడా ఇదే సిమ్టమ్స్, ఇలాంటి వైరస్ పిల్లలకే ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు జలుబే కదా దగ్గే కదా పోతుంది అని అనుకోవద్దు. అన్నీ వైరస్కి కారణం కాదు. అయినా సరే ఒకవేళ మీ పిల్లాడికి కానీ పిల్లకు కానీ ఒకవేళ 3-4 రోజుల నుంచి కూడా అదే జలుబు, అదే దగ్గు అండ్ జ్వరం తగ్గట్లేదు అంటే దయచేసి వెళ్ళండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళు ఏం టెస్ట్లు సజెస్ట్ చేస్తారు ఏంటి అనేది చూడండి. చాలామందికి తెలీదు, ఒకవేళ ఇట్లా జలుబు, దగ్గు అండ్ జ్వరం తగ్గకపోతే మరి ఏం టెస్ట్ చేయించాలి ఏంటి అనేది కూడా ఎవరు చెప్పనటువంటి సిచ్యువేషన్. అగైన్ మరి కరోనా లాంటి టెస్టే చేయించుకోవాలా, అట్లాంటి ల్యాబ్స్ ఏవైనా అవైలబుల్ ఉన్నాయా, మరి చిన్నారికి సోకినప్పుడు ఎట్లాంటి టెస్ట్ చేసిండ్రు? ఇదైతే బయట అంటే బెంగళూరులోనే ఒక ప్రైవేట్ ల్యాబ్లో టెస్ట్ చేయించారట, అక్కడ ఏం టెస్ట్ చేయించారు, ఇవన్నీ కూడా కొంత ప్రజలకైతే అవగాహన కల్పించాల్సిన అవసరం డెఫినెట్లీ కనిపిస్తోంది. అండ్ ఇదొక అలారం అనుకోవచ్చు భారతదేశానికి, because సౌత్లోనే ఇప్పుడు గతంలో కూడా మన ఫస్ట్ కేస్ హైదరాబాద్లో నమోదైంది కరోనా కేస్. అగైన్ ఇప్పుడు సౌత్లోనే దట్టు బెంగళూరులో ఫస్ట్ కేస్. సో జాగ్రత్తగా ఖచ్చితంగా ఉండాల్సిందే. భారత్లోకి HMPV virus ప్రవేశించింది కాబట్టి ఏవైతే నిపుణులు సూచిస్తున్నారో వాటిని ఖచ్చితంగా పాటించాల్సిందే అనేది ఒకలాంటి హెచ్చరిక అనుకోవచ్చు.